మిర్యాము బైబిల్లో ప్రత్యేక పరిచయం అవసరం లేని స్త్రీ, మరెన్నో ప్రత్యేకతలు కలిగిన స్త్రీ కూడా. మిర్యాము అమ్రాము యొకెబెదుల కుమార్తె. ఈమె లేవీ వంశస్థురాలు. గోత్ర మూలపురుషుడైన లేవీకి ఈమె మునిమనవరాలవుతుంది. ఈమెకు ఇద్దరు తమ్ముళ్ళు. మొదటివాడు అహరోను, రెండవవాడు మోషే. మోషే పుట్టడానికి ముందు సుమారు మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే వీళ్ల పితరులైన యాకోబు, అతని పన్నెండు మంది కుమారులు, వారి సంతానం మొత్తం యోసేపు ద్వారా ఐగుప్తుకు వెళ్ళి అక్కడ స్థిరపడతారు. అప్పట్లో యోసేపు ఐగుప్తు రాజ్యానికి ప్రధానమంత్రిగా ఉండేవాడు. ఐగుప్తు దేశమంతా కూడా అతని కంట్రోల్లోనే ఉండేది. అలా స్థిరపడిన యూదులు అక్కడ బాగా విస్తరిస్తారు. ఐగుప్తు మొత్తం విస్తరిస్తున్న యూదుల్ని చూసి ఫరో రాజుకు మనసులో భయం మొదలవుతుంది. ఇశ్రాయేలు ప్రజల వలన తనకు తన రాజ్యానికి ఎప్పటికైనా ప్రమాదమే అని భావిస్తాడు. అప్పటి నుండి వారిని బానిసలుగా చూడడం, వారితో వెట్టి చాకిరీ చేయించడం మొదలెడతాడు. ఆ క్రమంలోనే దినదినాభివృద్ధి చెందుతున్న వీరి సంతానాన్ని ఎలాగైనా నిర్మూలించాలి అనే దురుద్దేశంతో యూదా జాతిలో పుట్టిన మగపిల్లలందరినీ నదిలోకి విసిరిపారేయమని ఆజ్ఞాపిస్తాడు. ఆ సమయంలోనే యొకెబెదు అమ్రాములకు మూడవ సంతానంగా మోషే జన్మిస్తాడు. యొకెబెదు అమ్రాముల మొదటి సంతానం మిర్యాం కాగా రెండవ సంతానం అహరోను, మూడవ సంతానం మోషే. మొదటి మూడు నెలలు ఆ పసికందును వారు ఎలాగోలా కాపాడతారు. కానీ ఇక అలా రహస్యంగా పెంచడం తమ వల్ల కాదని భావించి బిడ్డను ఒక జమ్ము పెట్టెలో పెట్టి నైలు నదిలో వదిలిపెడతారు. ఆ పెట్టె నీళ్లలో తేలుతూ సరాసరి ఫరో కుమార్తె ఉన్న చోటుకే వెళుతుంది. ముద్దులొలుకుతున్న ఆ చిన్నారి బాబును అలా వదిలేయలేక తానే ఆ బిడ్డను పెంచాలని యువరాణి అనుకుంటుంది. పెట్టెని వెంబడిస్తూ అక్కడికి చేరుకున్న మిర్యాము ధైర్యంగా ఆ యువరాణి దగ్గరకు వెళ్ళి ఆమెతో మాట్లాడి ఆ బిడ్డకు పాలిచ్చి పెంచడానికి తనే తన తల్లిని నియమించేలా చేస్తుంది. అలా మిర్యాము అహరోను తమ అమ్మా నాన్నల దగ్గర పెరుగుతుండగా మోషే మాత్రం ఫరో రాజు ఇంటిలో యువరాజుగా పెరుగుతుంటాడు. దేవుడు చేసిన అద్భుతమైన ఏర్పాటు ఇది. యూదా ప్రజల జీవితాలు బానిస చట్రాల మధ్య నలిగిపోతూ దుర్భరమైన పరిస్థితుల్లో జీవిస్తున్న ఆ సమయంలో వారిని విడిపించడానికి దేవుడు మోషేతో మాట్లాడతాడు, నాయకునిగా నిలబెడతాడు. అతనికి చేదోడు వాదోడుగా అహరోను మిర్యాములను కూడా జతగలుపుతాడు. దేశం మీదకి పది తెగుళ్లను పంపించి ఫరోను భయపెట్టి యూదా ప్రజల్ని ఐగుప్తు దేశం నుండి బయటకు పంపించడానికి కూడా ఒప్పిస్తాడు. అలా ఆ ముగ్గురి నాయకత్వంలో ఐగుప్తులో స్థిరపడిన లక్షలాది మంది యూదా జనాంగం పాలు తేనెలు ప్రవహించే కనాను దిశగా స్వేచ్ఛగా అడుగులేస్తారు. యూదా జనాంగానికి నాయకునిగా మోషేను నిలబెట్టిన దేవుడు అతనికి సహాయకునిగా అహరోనును స్థాపించాడు. వీరిద్దరినే కాదు, వీరిద్దరి సహోదరి అయిన మిర్యామును కూడా ఒక ప్రవక్తిగా యూదాజాతి స్త్రీలందరికీ నాయకురాలిగా తయారు చేశాడు. తరుముకు వస్తున్న ఫరో సైన్యం నుండి ఇశ్రాయేలు జనాంగాన్ని కాపాడడానికి యెహోవా దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి వాళ్లను అవతల ఒడ్డుకు నడిపిస్తాడు. వీరిని వెంబడిస్తూ వస్తున్న ఫరో సైన్యాన్ని నీట ముంచి వేస్తాడు.
తమ కొరకు అంత గొప్ప కార్యం చేసిన దేవాది దేవుణ్ణి మిరియాం తన తోటి స్త్రీలందరితో కలిసి స్తుతిస్తూ తంబురలు చేతపట్టుకుని నాట్యం చేస్తూ కొనియాడుతుంది. ఇశ్రాయేలీయుల సుదీర్ఘ ప్రయాణంలో మోషే ఆరోన్లతో పాటు సమానంగా కృషి చేసి ఒక గొప్ప దైవకార్యాన్ని నెరవేర్చిన తొలి మహిళ, తొలి ప్రవక్తి మిర్యాము. మిర్యాము అనే మాట హిబ్రూ భాషకు చెందిన పదం. ఆ కాలంలో సాధారణంగా ఆడపిల్లలకు పెట్టే పేరు ఇది. మిర్యాము నుండే మేరీ అనే పేరు వచ్చిందని అంటారు. ఈ మిర్యాము అనే పేరుకు చాలా అర్థాలున్నాయి. బిడ్డల కోసం కాంక్షించేవారని, చేదు చేదు సముద్రం అని, ఇంకా తిరుగుబాటు చేయుట అనే అర్థాలు కూడా వస్తాయి. ఐగుప్తు దేశంలో యూదుల జీవితాలు సమస్యలతోనే పురుడు పోసుకున్నాయి. చావొక్కటే అన్ని సమస్యలకు పరిష్కారం అనే స్థితిలోకి నెట్టబడ్డాయి. ఆకలి, వెట్టి చాకిరీ, హింస, బానిస బ్రతుకులు, ఇలా అన్ని సమస్యలకు పరిష్కార మార్గం దొరికింది. ఇక ఏ సమస్య లేదు అని హాయిగా ఊపిరి పీల్చుకుంటున్న వారి ముగ్గురు ముందు అప్పుడే మరొక సమస్య వచ్చి పడింది. ఆ సమస్య ఏమిటంటే మోషే ప్రవక్త కూషు దేశపు స్త్రీని వివాహం చేసుకోవడం. ఆమెను వివాహం చేసుకోవడం అహరోను మిర్యాములకు ఇష్టం లేకపోవడంతో పాటు సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని బట్టి మిర్యాము అహరోనులో మోషే ప్రవక్త పట్ల ఒక విధమైన అసూయ, దేవుడు తమను కూడా మోషేతో పాటు సమానంగా గుర్తించడం లేదని నిరాశ చెందడం కూడా మరో కారణం అయ్యుండొచ్చు. అలా మిర్యాము అహరోనులు ఇద్దరు కూషు స్త్రీ మీద వంకతో మోషే మీద మాటల యుద్ధం ప్రారంభిస్తారు. వీరిద్దరూ వీరి మాటలతో ప్రవర్తనతో దేవుని కోపానికి కారణమవుతారు. యెహోవా దేవుడు మోషేను, అహరోనును, మిర్యామును తన ప్రత్యక్ష గుడారానికి పిలిపించి, ఈ భూమి మీద ఉన్న వారందరిలోనూ మోషే సాత్వికుడు, నా ఇల్లంతటిలో కూడా అతను నమ్మకమైన వాడు, నా సేవకుడైన మోషేతో మీరు విరోధంగా ఎలా మాట్లాడుతున్నారు అని ప్రశ్నిస్తాడు. దేవుని కోపానికి గురైన కారణంగా మిర్యాముకు కుష్ఠువ్యాధి వస్తుంది. అది చూచిన అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, ఈ పాపం మా మీద మోపవద్దు అంటూ రోదిస్తూ మిర్యామును ఆ స్థితి నుండి కాపాడమని తన తమ్ముడైన మోషేను వేడుకుంటాడు. మోషే కూడా వెంటనే యెహోవా దేవునికి మొర్రపెట్టి మిర్యామును బాగు చేయమని ప్రార్థిస్తాడు. ఆమెను పాళెము వెలుపల ఏడు రోజులు ఉంచి ఆమెకు ఆ రోగం బాగైన తర్వాత ఆమెను తిరిగి పాళెంలో చేర్చుకోమని యెహోవా దేవుడు మోషేతో చెబుతాడు. బైబిల్ గ్రంథం ప్రకారం కుష్ఠువ్యాధితో మొట్టమొదట బాధింపబడిన స్త్రీ మిర్యాము. ఆమెను పాళెములో కాక వేరుగా ఉంచిన ఏడు రోజులు ఇశ్రాయేలు జనాంగం తమ ప్రయాణాన్ని ఆపివేసి అక్కడే గడుపుతారు. యెహోవా దేవుడు కోపించినా, ఏడు రోజులు కుష్ఠువ్యాధితో ఇబ్బంది పెట్టినా మిర్యాములో దేవుని పట్ల విశ్వాసం ఏమాత్రం తగ్గలేదు. నమ్మకమైన వానిగా పేరొందిన మోషే ప్రార్థన, అవివేకులం ప్రభువా కాపాడమంటూ అహరోను చేసిన విన్నపం, మిర్యాములో దేవుని పట్ల ఉన్న గొప్ప విశ్వాసం, పశ్చాత్తాపంతో ఏడు రోజుల తర్వాత ఆ వ్యాధి నుండి విడుదల పొందుతుంది. తిరిగి పాళెంలో చేర్చుకోబడుతుంది.
ఆ తర్వాత వారి ప్రయాణం వాగ్దాన భూమి వైపుకు సాగిపోతుంది. మోషే, అహరోను, మిర్యాములు ముగ్గురు కలిసి లక్షలాది మంది ఇశ్రాయేలీయుల తరలింపు యాత్రకు బలమైన నాయకత్వ బాధ్యతలు వహించారు. ఐగుప్తు తప్ప ఏమీ తెలియని ఆ ముగ్గురు ప్రజల అవమానాల్ని భరిస్తూ, చిత్కారాల్ని సహిస్తూ, దేవునిపై గొప్ప విశ్వాసంతో వాళ్ళందరినీ కానానుకు నడిపించారు. అలా వారు ప్రయాణిస్తూ మార్గమధ్యంలో ఉన్న కాదేషుకు వస్తారు. అప్పుడు అక్కడ జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను చూసిన మిర్యాము వాగ్దాన దేశాన్ని చేరకుండానే సర్వ సమాజం మధ్యన సీను అరణ్యంలో కాదేషు వద్ద చనిపోయి పాతిపెట్టబడుతుంది. మిర్యాముకు వివాహం అయినట్లుగా మనకు బైబిల్లో ఎక్కడా కనిపించదు. ఒక గొప్ప కార్యాన్ని చేయడానికి దేవుడు ఒకే కుటుంబంలో పుట్టిన ముగ్గురిని ఎన్నుకున్నాడు. మిర్యాము మోషే కంటే సుమారుగా పదేళ్లు పెద్దది. మిర్యాము చనిపోయిన కొద్ది మాసాలకే అహరోను హోరు కొండపైన చనిపోతాడు. అహరోను కంటే మూడేళ్లు చిన్నవాడైన మోషే తన నూట ఇరవైవ ఏట మోయాబు దేశంలో మరణిస్తాడు. ఇంచుమించుగా ఈ ముగ్గురు ఒక్క సంవత్సర కాలంలోనే మరణించారని చరిత్రకారులు చెబుతారు. కారణాలు ఏవైనా దేవుని కృపలో ఎంతో కష్టపడి అనితర సాధ్యంగా లక్షలాది మందిని కానానుకు నడిపించిన ఈ ముగ్గురు ఆ కానానులో అడుగు పెట్టకుండానే మరణించారు. తన చిన్నతనంలోనే తమ్ముడైన మోషేను ధైర్యంగా కాపాడుకుంది. కనాను యాత్రలో సమర్థవంతురాలైన నాయకురాలిగా, దేవునికి రాయభారిగా, దేవుని ప్రవక్తిగా తన గౌరవాన్ని నిలబెట్టుకుంది. చిన్న పొరపాటుతో దేవుని ఆగ్రహానికి గురయ్యి వారం రోజులు కుష్టివ్యాధితో దుర్భరమైన జీవితాన్ని గడిపింది. పశ్చాత్తాపంతో ప్రార్థించి తిరిగి తన వారిని చేరుకొని కనాను చేరలేని ఆమె తన ప్రజల చేతుల మీదగానే దేవదేవుని సన్నిధిని చేరుకుంది. బైబిల్లో కనిపించే స్త్రీలలో తాను ఒక అగ్రగణ్యురాలిగా, ఆదర్శప్రాయురాలిగా నిలిచింది.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.